సార్ చెప్పండి సార్, నాలుగున్నర ఏళ్ళుగా జగన్ గారి పాలన ఎలా ఉంది?
జగన్ గారి పాలన అంటే ఏముందండి చెప్పేదానికి, అందరు జనాలు అందరూ కూడా అందరికీ అర్థమైపోయింది. ఏ విధంగా ఈ ప్రభుత్వాన్ని బయటికి సాగనంపాలని ఎదురు చూస్తున్నారు అందరూ కూడా. ఏంటంటే ఏ ఒక్క ఇది లేదు మా ఈ పథకాలని చెప్పి జనాలను మభ్యపెట్టి నానా విధాల వాళ్ళని ఏ ఒక్క పని చేసుకునేవాడు చేతిలో పని లేదు, అనేక విధాలుగా ఇబ్బంది పడుతున్నారు జనాలు. కానీ ఆయన చెప్పిన కొంచెం కొండంత చెప్పాడు, గోరంత కూడా ఆడ చేయలేదు. ఏ ఒక్క అభివృద్ధి పని కూడా అంత కూడా ముందుకు పోలేకపోయాడు. కనీసం ఒక్క పని కూడా ఇవ్వాల ఏది కూడా ఆ మనుషులు ఆ లైన్ వాళ్ళ పడిపోయారు, ఎందుకు గెలిపించామా అనే విధానంలో వాళ్ళు జనాలు ఆలోచిస్తూ ఉన్నారు. ఈ ఒక్కసారి అని చెప్పి వచ్చి ఈ ఒక్కసారి అవకాశం అని చెప్పి వచ్చి ఈ నానా ఇబ్బంది పడిపోతున్నారు జనాలు.
ఇప్పుడు మీరు
ఎందుకు పడ్డామని ఇలా పొరపాటు పడ్డారు జనాలు, చాలా వరకు ఇబ్బందులు ఆలోచిస్తున్నారు.
ఇప్పుడు మీరు నించున్న రోడ్లు ఏ ప్రభుత్వ హయాంలో వేశారు సార్?
ఇవి చంద్రబాబు హయాంలోనండి. మొన్న రెండు వేల పదిహేను తర్వాత ఎన్ నారాయణ గారు ఈ అండర్ డ్రైనేజీ కానీ ఎంత చేసి వాటర్ స్కీమ్ అన్నీ తెచ్చి చేసాడు. కానీ ఏం లేకపోవడం వీళ్ళు వచ్చిన తర్వాత కనీసం అట్నే అడుగు పడిపోయి ఆ రోడ్లు ఊరికి వేసినారు కాబట్టి అలా లక్షణంగా అన్ని వార్డులో రోడ్లు, ఈ పార్కులు కానీ ఆయన అభివృద్ధి బ్రహ్మాండంగా చేశాడు కాబట్టి ఆయన మంత్రిగా
సార్ జనాలు ఏం కోరుకుంటున్నారు సార్? అభివృద్ధి కోరుకుంటున్నారా, పథకాలు కోరుకుంటున్నారా?
అభివృద్ధి కోరుకుంటున్నారండి. ఈ పథకాలు ఏంటంటే చేస్తాం, నెలకేదో వాళ్ళు ఇచ్చే బిచ్చ బిచ్చం వేసినట్టు పథకాలు ఇస్తే ఏమన్నా అందరూ అన్ని అన్ని విధాల అభివృద్ధి ఉంటే అలా జనాలు ఏంటంటే అన్ని విధాలు అందరికీ అందుతాయి. కానీ ఏంది ఇచ్చే పదివేలు ఊరుకో ఒకరికి ఇచ్చేస్తామని చెప్పి వాటిల్లో కూడా సరిగ్గా కొంతమందికి ఇక ఇబ్బంది పడుతున్నారు. సరే అవి కూడా జనాలు కోరుకోవడం వల్ల మాకు మంచి పరిపాలన కావాలా, చంద్రబాబు నాయుడు సీఎం కావాలా, నారాయణ గారు టౌన్లో నెల్లూరు జిల్లాలో మొత్తం మీద తుడిచిపెట్టుకుని పోద్ది, దాని ఏం ఇబ్బంది లేదు. వైసీపీ కంపల్సరీగా తెలుగుదేశం ఫామ్ అవుతుంది, చంద్రబాబు నాయుడు గారు సీఎం కావాలని కోరుకుంటున్నారు.
అంటే జగన్ గారు మూడు రాజధానులు కడతానంటున్నారు కదా, దాని వరకు ఎంత?
అది మూడు రాజధానులు కదా సార్, అది నవ్విపోతారు జనాలు ఈరోజు. కనీసం మన డిసెంబర్లో మీరు విశాఖపట్నం పోతంలో కోర్టులన్నీ చెంపపెట్టు పెట్టింది, ఇవన్నీ జరిగేవి కావు, అందరికీ అర్థమైపోయింది. ఇప్పుడు కాదు, ఆయన మూడు రాజధానులప్పుడు జనాలంతా అమాయకులుగా లేరు ఈ రోజుల్లో. ఏదేదో ప్రజలను మభ్యపెట్టి ఏదో అది చేస్తాం ఇది చేస్తామంటే వినే స్థితిలో లేరు.